ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఇలా మిమ్మల్ని కలుసుకునే ధన్యతను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవునికి ఎంతో కృతజ్ఞులం. బాగున్నారా అందరూ? దేవుని ప్రేమ అనుభవిస్తున్న వారంగా ప్రతినిత్యము దేవుడు కంటి పాప వలె మనల్ని కాపాడుతూ, భద్రపరుస్తూ, క్షేమాన్ని అనుగ్రహిస్తూ ఇప్పటి వరకు మనల్ని నడిపించిన దేవాదేవుడికి ఎన్ని కృతజ్ఞతలు చెల్లించిన రుణస్థలమే. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునిగాక. మనందరినీ బ్రతికిస్తూ, కాపాడుతూ, క్షేమాన్ని అనుగ్రహిస్తున్న ఆధారుడైన దేవునికి ఎల్లవేళలా కృతజ్ఞులమై ఉందాం. ఇది నా లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కొంత సమయం దేవుని మాటలు వింటూ దేవుణ్ణి మన హృదయంలోనికి ఆహ్వానిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, సజీవుడైన యేసయ్య, మంచివాడా, మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రీతిగా కలుసుకునే ధన్యతను, భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. మీ మాటలు మేము వింటూ ఉండగా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, కృంగిన వారిని మమ్మల్ని లేవనెత్తండి. మీ మాటల మకరందముతో మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని యేసు నామమున అడుగుతున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. లేఖన భాగంలో నుండి ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన ఒకటవ వాక్యం. నూట ఇరవై ఐదవ కీర్తన ఒకటవ వాక్యం మనందరికీ సుపరిచితమైన వాక్యం. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలే ఉందురు. లేఖనం చెప్తుంది, ఎవరైతే యెహోవాయందు, దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారు ఎలా ఉంటారంట? కదలకుండా నిత్యము నిలుచు, అంటే ఎల్లప్పుడూ శాశ్వత కాలము, జీవిత కాలము నిత్యము నిలుచు సియోను కొండవలే ఉంటాం. మనం చాలా కొండలను చూసే ఉంటాం. అవి ఎన్ని తరాలు, ఎన్ని యుగాలు, మన ప్రాంతాలు మారిపోయినా కొండలు మాత్రం సంవత్సరాలు సంవత్సరాలు భూదిగంతముల వరకు అవి ఎలా ఉంటాయి? నిత్యము నిలిచి ఉంటాయి. వాస్తవమే కదా. దేవుడు కూడా ఆ కొండ వంటి గట్టితనాన్ని మనతో పోల్చారు. ఏమని అంటున్నారంటే, ఎప్పుడైతే మనము దేవుని యందు నమ్మిక ఉంచుతామో, ఎప్పుడైతే ఆకాశమందున్న దేవుని యందు నిరీక్షణ, విశ్వాసము, నమ్మిక, లేకపోతే ఆయన్ని వెంబడించడం అలా ఉంచుతామో వారు ఎలా ఉంటారంట? కదలక నిత్యము నిలిచే, ఎప్పుడు చెరిగిపోని, ఎప్పుడు తరిగిపోని, ఎప్పుడు కరిగిపోని కొండవలే మనం దృఢంగా ఉంటామంట. హల్లెలూయా. ఇందుకే నమ్మకత్వం అంటే ఏంటి? ఎందుకు దేవుని యందు నమ్మకం ఉంచాలి అని అంటే, ఆయన నాతో ఉన్నాడు అని ఆయన నమ్మాలి.
రెండవదిగా ఆయన నా యందు ఉన్నాడు, నా ముందు ఉన్నాడు, నా వెనక ఉన్నాడు, నా ప్రక్కన ఉన్నాడు, నన్ను చేయి పట్టుకొని నడిపిస్తా. లేఖన భాగాలు ఎన్నో ఉన్నాయి కదా. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను. దేవుడు తన అరచేతిలో నన్ను చెక్కుకొని ఉన్నాడని నమ్మాలి. రెండవది, ఆయన కంటి పాప వలె మనల్ని కాపాడుతున్నాడని ఆయన మీద నమ్మకం ఉంచాలి. ఉదయం వచ్చే వరకు మనల్ని ఎత్తుకున్నవాడు ఆయనేనని లేఖనం చెప్తుంది కనుక ఆయన మీద మనం నమ్మకం ఉంచాలి. ఇలా చెప్పుకుంటూ పోతే అరవై ఆరు పుస్తకాల్లో ఆయన యందు నమ్మిక మనం ఉంచడానికి ఎన్నో లేఖన భాగాలు ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసి, వీక్షిస్తున్న బిడ్డ, దేవుని యందు మనం ఏముంచాలా? నమ్మిక ఉంచాలి. అలాంటి వారు ఎలా ఉంటారంట? కదలకుండా నిత్యము నిలిచి ఉన్న వారై ఉంటారు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఇందుకు బైబిల్ గ్రంథంలో నమ్మిక ఉంచిన వారి ఎడల దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం ఏంటి? ఈరోజు నా అంశము నమ్మికలోని ఆశీర్వాదం. యేసు ప్రభు వారి యందు, దేవుని యందు, మన రక్షకుడైన దేవుని యందు, మన కొరకు ప్రాణం అర్పించిన దేవుని యందు నమ్మిక ఉంచితే, నమ్మకం ఉంచితే, విశ్వాసం ఉంచితే వారి ఆశీర్వాదాలు ఎలా ఉంటాయి అన్న మాటను ఇది నన్ను మనం ధ్యానం చేద్దాం. ఈ లోకంలో చాలామంది వ్యక్తులు మనం నమ్ముతూనే ఉంటాం, అవునా కదా? మన బిడ్డల మీద నమ్మకం ఉంచుతాం, మరి పెద్దవారైనప్పుడు ఖచ్చితంగా నన్ను ఉద్ధరిస్తారు అని నమ్ముతాం. మేబీ అది జరగచ్చు, జరగకపోవచ్చు. ఎవరైనా మనకి ధన సహాయం చేస్తారంటే ఖచ్చితంగా వారు చేస్తారని నమ్మిక ఉంచుతాం. చివరికి నిరాశతో, నిస్పృహతో మనం వేసారిపోతూ ఉంటాం. అలానే ఈ లోకంలో ఈరోజు ఏదైనా పని జరుగుతుంది అని మనము అధికారుల చుట్టూ తిరిగితే నమ్మిక ఉంచుతాం, తిరిగి ఈరోజు ఎలా అయినా అవ్వాలి అని. At the end of the day చివరికి రోజు చివరికి ఖచ్చితంగా నిరాశతో నిస్పృహతో అవుతాం. కానీ మనము జీవము గల దేవుణ్ణి నమ్మిక ఉంచితే కదలక నిత్యము నిలుచు సియోను కొండవలే మనం ఉంటామంట. అంటే ఆ నమ్మిక మనం ఉంచడం ద్వారా ఆ నమ్మికలో మనకి ఏమి ఆశీర్వాదం ఉంటుంది? ఈ లోకస్తుల నమ్మిక ఉంచితే నిరాశ అని చెప్పుకున్నాం, కానీ దేవుణ్ణి నమ్మికితే ఆశీర్వాదం అన్నాం. ఏంటి ఆశీర్వాదం, ఏంటి ఆ దీవెన, ఏంటి ఆ సమృద్ధి దేవుడు మనకు అనుగ్రహించేది అన్నది కొన్ని లేఖన భాగాల ఆధారంగా మనం ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటి ఆశీర్వాదం, దేవుని యందు నమ్మిక ఉంచిన విశ్వాసివి నీవు నేను అయితే దేవుడు నాకు అనుగ్రహించే మొట్టమొదటి ఆశీర్వాదం ఏమి అని అంటే ఆయన సహాయము చేస్తాడంట. చదవండి ఒకటవ దినవృత్తాంతాలు ఐదవ అధ్యాయము ఇరవయో వాక్యం. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను.
కనుక వారిని జయించుటకు వారికి దేవుడు ఏం చేశాడు? సహాయము చేసెను. ఒకటో దినవృత్తాంతాలు ఐదో అధ్యాయము ఇరవై వాక్యంలో అక్కడ ఇశ్రాయేల్ ప్రజలను మనం జ్ఞాపకం చేసుకుంటే ఇశ్రాయేల్ ప్రజలు యుద్ధానికి వెళ్తూ ఉంటారు. అక్కడ లేఖన భాగంలో ఎవరెవరి మీద అంట? హగ్రీయుల మీద, అలానే ఫిలిస్తీన్ల మీద, వీటన్నిటి మీద యుద్ధానికి వెళ్తూ ఉంటారు. అప్పుడు వారు ఏం చేశారంట? దేవునికి మొర్రపెట్టారు, దేవుని మీద విశ్వాసం ఉంచారు, దేవుని మీద నమ్మిక ఉంచారు, దేవుడే శరణమని ఆయన యందు నిరీక్షణ ఉంచారట. ఉంచినప్పుడు దేవుడు వారికి ఏం చేశారు? వారు నమ్మిక ఉంచినందున, ఇశ్రాయేలు ప్రజలు దేవుని యందు నమ్మిక ఉంచినందున దేవుడు ఏం చేశాడంట? వారిని జయించుటకు, వారికి వారి గ్రీసు దేశస్తుల్ని జయించుటకు ఇశ్రాయేల్ ప్రజలకి దేవుడు ఏం చేశాడంట? సహాయము కలిగెను, సహాయము చేశాడంట. అంటే కొన్నిసార్లు మనం చూస్తాం, మోషే జస్ట్ చేతులెత్తడం ద్వారా దేవుడు ఏమిచ్చాడు ఇశ్రాయేల్ ప్రజలకి? విజయాన్ని ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డ, నమ్మిక ఉంచడం ద్వారా దేవుడు తానే వారి పక్షాన అదృశ్య దేవుడిగా ఉండి సహాయం పంపించాడు. ఇంకా కొన్ని మాటల్లో చెప్పాలంటే తానే యుద్ధము చేశాడు, తానే జయాన్ని అనుగ్రహించాడు. వారి కనులకు కనపడకుండా వీరి పక్షాన వ్యాజ్యము ఆడాడు. ప్రియ దేవుని బిడ్డ, మొట్టమొదటిగా మనము దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన ఏం చేస్తాడంటే తానే మనకేం చేస్తాడంట? సహాయం చేస్తాడు. ఏ రూపైనా ఆయన సహాయం పంపించగలిగిన సామర్థ్యం గల దేవుడు. అదిగో మనము నమ్మిన జీవము గల దేవుడు. హల్లెలూయా. ప్రియ దేవుని జనాంగమా, అదే కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి ఒకటో వచనంలో మనకు రాయబడింది, కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? అదే కీర్తనకారుడు అంటాడు, యెహోవా వలననే. ఎప్పుడైతే నేను ఆయన యందు నమ్మిక ఉంచానో, ఎప్పుడైతే ఆయన యందు నేను విశ్వాసం ఉంచానో, ఎప్పుడైతే నేను ఆయన యందు నిరీక్షణ ఉంచానో, సహాయం ఎక్కడి నుంచి వస్తుందట? మనం అనుకుంటాం మనుషులు నాకు సహాయం చేస్తారు, అరే ఈరోజు చెప్పలేదు ఖచ్చితంగా రేపన్నా చేస్తారు. కానీ దేవుడు అంటాడు, నమ్మిక ఆయన మీద ఉంచితే ఆయన సమయోచితమైన సహాయం మనకు అందచేస్తాడు. ఇక్కడ మనకు చదవబడినట్లు ఇశ్రాయేలు ప్రజలు నమ్మిక ఉంచారట దేవుని యందు. దేవుడు ఏం చేశాడు? తక్షణమే వారి పక్షాన తానే సహాయము పంపించాడు. ప్రియ దేవుని బిడ్డ, మొట్టమొదటిగా దేవుని యందు నమ్మిక ఉంచితే మనకేం జరుగుతుంది? మనకు జరిగే ఆశీర్వాదం ఏంటి? సహాయము. అందుకే అబ్రహాంకి దేవుడు అన్నాడు, I'm your provider. యెహోవా ఇరే చూచుకున్నాడు, ఆయన సహాయం పంపిస్తాడు. దేవుడు మన సమయోచితమైన సహాయము అందించగలవాడు. ఈరోజు నాకేమీ లేదా, ఈరోజు నేను పస్తుండవలసిందేనా, అసలు నా జీవితం ఏమి ఇలా అయిపోతుంది, సంపాదన నెల మొత్తానికి సరిపోవట్లేదు. దేవుడు అంటున్నాడు, నా మీద నమ్మిక ఉంచు, యథావిధిగా నన్ను ప్రార్థించే, యథావిధిగా విశ్వాసం నా పైన ఉంచు, క్రమం తప్పకుండా దేవుని మందిరానికి రా. దేవుడు అంటాడు, సహాయము తానే నీకు పంపిస్తాడు. హల్లెలూయా. ఆ రోజు దైవ సేవకుడిని దేవుడు ఏం చేశాడు? కాకులతో పోషించాడు. సారెపతు విధవరాలను పోషించాడు దేవుడు.
అలా మనల్ని పోషించలేడా? మనకు సహాయం అందించాడా? ఆయన అందించగలవాడు. కానీ ప్రియ దేవుని బిడ్డ, మన నమ్మిక మనుషుల మీద ఉందా? మన నమ్మిక వస్తువుల మీద ఉందా? మన నమ్మిక మన పేరు ప్రతిష్టల మీద ఉందా? ఎక్కడ ఉంది? దేవుడు మన ఎదురు నుండి కోరుకుంటుంది, యెహోవా యందు నమ్మిక ఉంచుము. దేవుని యందే నమ్మిక ఉంచు, ఎందుకంటే ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు, ఆయనకు అసాధ్యమైనదేమీ లేదు. ఒకసారి ప్రయత్నించరాదా? దేవుని యందు నమ్మిక ఉంచడం ఒకసారి ప్రయత్నించు, ఆయన నీకు సహాయం చేస్తాడు. రెండవదిగా రెండవ ఆశీర్వాదం ఆయన యందు నమ్మిక ఉంచట్లో ఏంటో తెలుసుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ కీర్తన రెండవ వాక్యం, ఇరవై ఐదు కీర్తన రెండవ వాక్యం. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచున్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము. రెండవ ఆశీర్వాదం ఏంటంటే దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన సిగ్గుపడనివ్వడట. హల్లెలూయా. మానవులకి చాలా అక్కర్లేనిది ఏంటంటే సిగ్గు, భయం, బిడియం, అవునా, మొహం లజ్జింపబడ్డం. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతాడో ప్రజల ఎదుట దేవుడు వారిని ఏం చేయడంట? సిగ్గుపడనివ్వడు. మనుషుల ఎదుట దేవుడు వారిని ఏం చేయడంట? సిగ్గుపడనివ్వడు. సాతాను కూడా మనల్ని చూసి నవ్వుకునేటట్లు దేవుడు మనల్ని సిగ్గు పడను. లేకుండా మనం కొన్ని ఉదాహరణలు మనం చూద్దాం. దావీదు భక్తుడిని జ్ఞాపకం చేసుకుంటే దావీదు భక్తుడిని ఎవరు తరుముతూ ఉన్నారు? సౌలు తరుముతూ ఉన్నాడు. తరుముతూ ఉన్నప్పుడు అక్కడ ఏమైంది? దావీదు మాత్రం యథాప్రకారం దేవునికి ప్రార్థించడం మర్చిపోలా, దేవుని యందు నమ్మిక ఉంచడం మర్చిపోలా, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండడం మర్చిపోలా. మర్చిపోనప్పుడు దావీదు సౌలు చేతికి దావీదును అప్పగించకుండా దేవుడు దావీదును ఏం చేశాడు? సిగ్గుపడనీయకుండా కాపాడాడు. అక్కడ అవమానపడనివ్వలా, ఎందుకంటే దేవుని యందు నమ్మిక ఉంచాడు. అరే గొప్పవాడు, అభిషక్తుడు, ఈయన నా వెంట పడుతున్నారు, నేనేమవుతాను? సిగ్గుపడతానేమో, దేవుడు చెప్పిందే కదా నేను చేశాను, దేవుని మాటకు నేను లోబడ్డాను కదా, నాకెందుకు ఈ శ్రమ వస్తుంది అని దావీదు కృంగిపోనివ్వలా. దేవుడు ఏం చేశాడు? సిగ్గుపడనీయకుండా తన తల పైకి ఎత్తాడు. అదే దావీదు అదే దావీదు గొల్యాతు దగ్గరకు వస్తే యుద్ధంలో గొల్యాతేమో ఎంత ఎత్తు? ఆరు మూరల చాన, చాలా ఎత్తులో ఉన్నాడు, చాలా బలాఢ్యుడు, చాలా యుద్ధ ప్రావీణుడు, అన్నీ ఉన్నాయి. ఆయన చూస్తేనే ఆ రాజు కూడా భయపడిపోయినాడు. కానీ దావీదేమన్నాడు? జీవము గల దేవుణ్ణి నామము నేను వస్తున్నా, సున్నతి లేని ఫిలిష్తీయులను దేవుడికి ఎంతసేపు అని దేవుని మీద నమ్మికతో వచ్చాడు. కానీ జనాలందరూ చూసిన వాళ్ళు ఏమనుకున్నారు? ఖచ్చితంగా వీడి పని ఈరోజు అయిపోయింది. జనాలకు కనబడింది ఏంటంటే అదృశ్యంగా దేవుడు తనతో ఉన్నాడు. ఆయన దృష్టి దేవుని మీద ఉంది. ఆ దేవుడు ఏం చేశాడంటే ఆరు మూరలు కాదు, పన్నెండు మూరలు కాదు, వెయ్యి మూరలైనా కానీ వాడికన్నా గొప్పవాడు దేవుడు అని నిరూపించాడు. హల్లెలూయా. ఆయన ఏం చేశాడు? సిగ్గుపడనివ్వలా. అందరు విడి పని అయిపోయింది, విడి పని అయిపోయింది, విడి పని అయిపోయింది అనుకున్నారు. కానీ దేవుడు అక్కడ ఏం చేశాడు? దావీదుకు పదివేల కొలది దీవెనలు ఇచ్చాడు. స్తోత్ర. పదివేల కొలది గాన ప్రతిగానాలు చేశారంటండి. అక్కడ కూడా దావీదుని దేవుడు సిగ్గుపరచనివ్వలా. అలానే దావీదు గొర్రెలు కాస్తూ అరణ్యంలో ఉన్నప్పుడు ఎలుగుబంటలు వచ్చినాయి, సింహాలు వచ్చినాయి. దావీదు ఒక్కడే అయిపోయినాడు, సహాయం చేసేవారు ఎవ్వరు లేరు. కానీ దావీదు ఏం చేశాడంటే వీణ వాయిస్తూ దేవునికి పాటలు పాడుతూ ఉన్నాడు, దేవుని మీద నమ్మిక ఉంచాడు. దేవుడు ఏం చేశాడు? దావీదుకు లేని బలమునిచ్చాడు. ఆయన ఎక్కడ ఏం చేయలా, సిగ్గుపడనివ్వలా. అదే కీర్తన భాగంలో ఉంటుంది ఒక మాట, యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏం చేస్తారు? నూతన బలాన్ని పొందుతారు. అంతేకాదు, యెహోవాకు ప్రార్థన చేస్తే దేవుని లేఖనం వారి ముఖములు నేను ఎన్నడూ లజ్జింప పడనివ్వను, సిగ్గుపడనివ్వను, ముఖములు ఎన్నడూ సిగ్గుపడనివ్వను. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని కొరకు బ్రతుకుతుంటే అవమానం నీ వెంట వస్తుందా? చింత నీ వెంట వస్తుందా? ప్రజలందరినీ నిందిస్తున్నారా? నమ్మిక మాత్రం విడిచిపెట్టకు. దేవుని యందు విశ్వాసం, నిరీక్షణ మాత్రం విడిచిపెట్టకు. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను ఏం చేయడంట? సిగ్గుపడ. దావీదు సిగ్గును పడనివ్వలేదు ఆయన. షడ్రక్ మేషాకు అబేద్నెగోల్ని సిగ్గుపడనివ్వలేదు ఆయన. మనం సేవించేవాడు మనల్ని కూడా ఏం చేయనివ్వడు? సిగ్గు పడనివ్వడు. మనం సిగ్గుపడ్డామంటే లేఖనం ఉంది, ఆయన నా పక్షాన కన్నీరు కారుస్తాడు. లాజరు సమాధి దగ్గర అందరూ అనుకున్నారు ఏమైపోయింది, దేవుడు దేవుడు అన్నారు. చివరికి ఇప్పుడు దేవుడు కూడా ఏమీ చేయలేదు. కానీ దేవుడు అక్కడ ఏం చేశాడు? వీరు ఉంచిన నమ్మకత్వాన్ని బట్టి, వీరు ఉంచిన నిరీక్షణను బట్టి, వీరు దేవుని పైన ఉంచిన విశ్వాసాన్ని బట్టి దేవుడు అక్కడ వీరిని సిగ్గుపడనివ్వల. వీరప్పటి వరకు దేవునికి ఇచ్చిన ప్రాధాన్యతను బట్టి వీరిని ప్రజలందరిలో సిగ్గుపడనీయకుండా ఇంకేం చేశాడంటే ఆ ప్రజలందరూ, ఆ ప్రాంత ప్రజలందరూ, ఆ దేశ ప్రజలందరూ దేవుని యందు విశ్వాసం ఉండడానికి ఈ కుటుంబం కారణమైంది. దేవుణ్ణి నమ్మడానికి ఈ కుటుంబం కారణమైంది. ప్రియ దేవుని బిడ్డ, రెండవ ఆశీర్వాదం నమ్మికలో ఏంటంట? సిగ్గుపడనివ్వని ఆశీర్వాదం. మూడవది మూడవది కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చు వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. మూడవ ఆశీర్వాదం నమ్మిక ఎంచడం. ఎవరైతే దేవుని శరణు చొస్తారో, ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో, ఎవరైతే దేవుని యందు నమ్మిక విశ్వాసం ఉంచుతారో, కష్టాలైన, బాధలైన, ఇబ్బందులైన అన్నిటిలో దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఎవరైతే ఉంటారో, మూడవ ఆశీర్వాదం దేవుడు ఇచ్చేది ఏంటంటే అపరాధులుగా ఎంచబడరు. అంటే దోషులుగా దేవుడు వారిని ఎంచడు, ప్రజలు కూడా ఎంచకుండా చేస్తాడు. మీ అందరికీ ఎదురవుతున్నాయో లేదో తెలియదు, కానీ సహజంగా మనందరికీ మంచి చేసిన చెడు మనకి ఎదురవుతుంది. వాస్తవమా కాదా? నేను మంచి చేస్తాను, జనాల దృష్టిలో ఏమవుద్ది? ఆ చెడుగా మారుతుంది. అరే నేను ఈ ఉద్దేశంతో కదా మేలుకే చేస్తాను, కానీ జనాలు అలానే అనుకుంటారు. కానీ నువ్వు దేవుని మీద నమ్మిక ఉంచితే దేవుడు అంటున్నాడు, దోషులుగా మనల్ని ఎంచడంట, అపరాధులుగా మనల్ని ఎంచడంట, అపరాధులుగా ప్రజలు మనల్ని చూసేటట్టు చేయడంట. యోబుని మనం జ్ఞాపకం చేసుకుంటే యోబుకి ఏమొచ్చినాయండి? శ్రమలు వచ్చినాయి. అప్పుడు యోబుకి ముఖ్య స్నేహితులు ఉన్నారంట. ఎంతమంది? ముగ్గురు. ముగ్గురా నలుగురా? ముగ్గురు. ఈ ముగ్గురు యోబుకి ముఖ్య స్నేహితులు. యోబు అంటే బాగా తెలిసిన వారు, బాగా అర్థం చేసుకున్నారు. ప్రతిరోజు యోబు కదలికలన్నీ వారికి తెలుసు. అలాంటి వారి దగ్గరకు వచ్చి అన్నారంట, ఏమని అన్నారు? నువ్వు దేవునికి ఏదో పాపము చేసావు, అంటే ఈ శ్రమ రావడం నువ్వే దోషివి అని, నువ్వే ఏదో తెలియకుండా చేసావని ఆయన్ని ఎత్తి పొడవడం ప్రారంభించారు. అంటే అపరాధులుగా ఎంచారు, దోషులుగా అతన్ని వేయించారు. ఇంకప్పుడు వాళ్ళు అనుకున్నారు, లేఖనం చెప్తుంది వారంతా నీతి పరులేం కాదు, కానీ వారు వారు నా నీతిది నా నీతిది అంటే కంపారిజన్ స్టార్ట్ అయిపోయింది, ఎత్తి పొడవడం స్టార్ట్ అయిపోయింది. తర్వాత ఒకరినొకరు ఎంచుకోవడం స్టార్ట్ అయిపోయింది, అపరాధులుగా ఎంచారు. కానీ యోబు మాత్రం ఏం చేయాల? నమ్మిక మాత్రం విడిచిపెట్టాల. వారిని నోరు తెరిచి తూలనాడి ఒక మాట కూడా మాట్లాడాల. దేవుని యందు నమ్మికించాడు. ఆ పుండ్లను గీక్కుంటూ కూడా, నేల మీద పండుకొని కూడా ఆయన, అయ్యా అన్నీ ఇచ్చినవాడవు, అన్నీ తీసుకుపోయినవాడు, అన్నీ కలిగినప్పుడేనా నేను నమ్మేది, ఏమీ లేనప్పుడు నువ్వు దేవుడవు కాదా అని దేవుని యందు అహర్నిశలు ఏం కలిగి ఉన్నాడంట? నమ్మకత్వం కలిగి ఉన్నాడు. అలా దోషులుగా ఎంచిన వారు చివరికి ఏమైందో తెలుసా? వారు కనుమరుగైపోయినారు. కానీ యోబు మాత్రం రెండంతల ఆశీర్వాదంతో అభివృద్ధి పొందాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, మూడవదిగా నమ్మిక ఎంచు వారిని దేవుడు ఎలా ఎంచాడంట? అపరాధులుగా ఎంచాడు, దోషులుగా ఎంచాడు. ప్రపంచం నువ్వు దేవుని నమ్ముకున్నాకే నీకు ఇలా అయిందని అంటారు. అదిగో నువ్వు దేవునికి అది ఇచ్చావు కాబట్టే, నువ్వు అన్ని వదిలిపెట్టావు కాబట్టే నీకు అది జరిగింది, వాళ్ళకి జరగలేదు చూడు అని ప్రజలు చూపిస్తూ ఉంటారు. అవునా కదా? మనల్ని దోషులుగా ఎంచుతారు, మనల్ని అపరాధులుగా ఎంచుతారు, మనల్ని దిక్కులేని వారిగా ఎంచుతారు ఎంచుతారు ప్రపంచం. నిజంగా అలాంటి గుండా మనం వెళ్తూనే ఉన్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నమ్మిక జీవము గల దేవుని మీద ఉంచితే ఆయన ఒక రోజు ఉంది, ఖచ్చితంగా రెండంతల ఆశీర్వాదం ఇస్తాడు. హల్లెలూయా. ప్రజలు నోరు మూసుకొని దేవుణ్ణి ఘనపరిచే రోజును దేవుడు మన ఎడల చేస్తాడు. నమ్మిక నీకుందా? ఉంటే నీ నమ్మిక ఎక్కడుంది? అలాంటి విశ్వాసం నీకుందా? ఉంటే నీ నమ్మిక ఎక్కడ? దేవుని మీదన్నా? దేవుని మీద నీ నమ్మిక అయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఏం చేయడు? విడిచిపెట్టాడు. నాలుగవ ఆశీర్వాదం, యెహోవా యందు నమ్మిక ఉంచితే దేవుడిచ్చే నాలుగవ ఆశీర్వాదం. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వాక్యాలు. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
నాలుగవ ఆశీర్వాదం, దేవుణ్ణి నమ్మితే దేవుడు మనకేమిస్తాడంట? మేలు. మేలు. చాలామంది మంచి జరుగుతుంది అన్నారండి, అందుకనే చేశాను పాస్టర్ గారు. ఏంటది? దిష్టి తీయించుకోవడం. పాస్టర్ గారు మంచి జరుగుతుంది అన్నారండి, అందుకనే కొంచెం ఈరోజు మంచి కాదా అని చూపించుకోవడానికి వెళ్ళానండి. వాస్తులు చూపించుకుంటే కొంచెం మా ఇంట్లో వాళ్ళకి ఏదో ప్రాణగండం ఉందన్నారండి, అందుకని చూపించుకొని ఇటు ఇటు. అంటే మానవులందరం దేనికోసం తాపత్రయపడుతున్నాం? ఏదో ఒక మంచి మేలు జరగాలి అన్నది. అవునా? అవునా కాదా? కానీ ఒక తాడులో ఉన్న మేలు దేవునిలో లేదంటారా? అంటే దానికన్నా దేవుడు గొప్పవాడా? గొప్పవాడు కాదా? దానికన్నా దేవుడు బలహీనుడా? దానికన్నా దేవుడు అసమర్థుడా? వాటి అన్నింటినీ కలుగ చేసిన వాడు ఎవరు? ఆయన నోటి మాటతో సమస్తమును ఏం చేశాడంట? కలుగ చేశాడు. ఆయన మాట సెలవివ్వగా ఇది అవునుగాక అంటే సమస్తము అయినది. ఆయన మాట సెలవివ్వగా గాలిని సముద్రము ఆయన మాట విన్నది. మనుషులమైన మనము ఆయన మాట వినాలి. అంటే ఆయన మీద నమ్మిక ఉంచితే మనమందరం తాపత్రయపడుతున్న మేలు ఖచ్చితంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఏంటా మేలు? దాచి ఉంచిన మేలు. ఏంటా దాచి ఉంచిన మేలు? నీ కంటికి కనబడో, చెవులకు వినబడో, హృదయానికి యెహోవా మన కొరకు సిద్ధపరిచిన మేలు ఏమవ్వంట? ఆయన కొరకు ఎదురు చూసే మనకు కూడా అర్థమే కాదు. స్తోత్రం కలుగుని గాక. అందుకనే దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆయన కంటికి కనబడని ఆశీర్వాదం ఇస్తాడు, కంటికి కనబడని మేలును అనుగ్రహిస్తాడు. అర్థం కాదు, అప్పటి వరకు కంగారు పడిపోతాం. దేవుడు మేలు అనుగ్రహించగానే అబ్బా ప్రశాంతంగా ఉంటాం. అప్పుడు మళ్ళీ అనుకుంటాం, నన్ను బట్టేనండి, నన్ను బట్టేనండి. కానీ దేవుడు అంటాడు, కాదు కాదు, నమ్మిక. ప్రియ విశ్వాసి, నమ్మిక ఎక్కడుంది? ఏదైనా మేలు కొదువైపోయి ఉన్నావా? మేలు జీవితంలో జరగడానికి తహతలాడిపోతున్నావా? ఒకటి దేవుడు నీకు ఇస్తున్న ఆయుధం నమ్మిక ఆయన మీద ఉంచు. నమ్మిక ఆయన మీద ఉంచు, ఆయన మీద విశ్వాసం ఉంచు. దేవుణ్ణి మాత్రమే నమ్ము, దేవుడు తప్ప వేరొకరిని నమ్మద్దు. వేరొక దేవుడు నీకు లేడను. ఆయన ఎందే ఆ నిశలు ఉదయము సాయంత్రము ఆయనకి విశ్వాసంతో ప్రార్థన చేయి, నిరీక్షణ కలిగి ఉండు. ఆయన అంటాడు, మేలు నీకు అనుగ్రహిస్తా, శ్రేష్టమైన ఈవులతో మనల్ని తృప్తిపరుస్తాడు. అందుకే ఎస్తేరుని మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో ఆవిడెవరట? అనాథ. పినతండ్రి కుమారుడు ఆమెని చేరతీశాడు. కానీ ఆమె చిన్నతనం నుండి దేవుని యందు నమ్మికతో భక్తిపరురాలుగా పెరిగింది. అవునా కదా? కానీ ఆమె స్థితి ఏంటి?
ఒక అనాథ, తల్లిదండ్రులు లేని ఒక బిడ్డ, ఎవరైనా విలువిస్తారా? ఆమె కష్టంతో ఆమె పైకి రావాల్సిందే. కానీ నమ్మిక మాత్రం దేవుని మీద విడిచిపెట్టల, దేనికి రాజీ పడలేదండి. ఈరోజు నీకు పదివేలు ఇస్తున్నారు అని అంటే ఖచ్చితంగా దేవుని ప్రార్థన ఆరాధన మానేస్తావు. ఈరోజు కుటుంబ ప్రార్థన పెట్టుకొని కూడా అయ్యా అయ్యా ఖచ్చితంగా నా ఫ్రెండ్ తనతో షాప్కి రమ్మందయ్యా, మళ్ళీ రాకపోతే ఏముంటుందయ్యా, బాధపడతారు. అదే ప్రేరణ క్యాన్సిల్ చేపిస్తావు, కానీ దేని మీద నమ్మిక ఉంచో? దేవుని మీద నమ్మిక ఉంచో. ఏమో మాత్రం దేనికి రాజీ పడలా. చివరికి ఏం చేసింది? రాజీ పడలేదు. దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆమె అనాథైనా రాణిగా మార్చాడు. హల్లెలూయా. మేలు చేశాడు. ఆమె విషయంలో మేలు చేసి అనేకులకి ఆమెను మేలుగా మార్చాడు. దేవునికి మహిమ కలుగునిగాక. ప్రియ దేవుని బిడ్డ, నీ విశ్వాసము నీ నమ్మిక దేవుని మీద ఉంటే, నువ్వు ఒకప్పుడు బీదరాలివే, ఒకప్పుడు అనాథవే, ఒకప్పుడు ఏమి చేతకాని దానివే, చేతకాని వాడివే, చదువు లేని వాడివే, ఆ దద్దమ్మవే, అయినా దేవుడు నీకు మేలు చేయడమే కాదు కదా, అనేకులకి నిన్ను మేలుకరంగా మారుస్తాడు. దేవునికి మహిమ కలుగునిగాక. ప్రియ దేవుని బిడ్డ, ఎంతమంది మన ముందర కళ్ళ ముందు లేరు. చీ అని అన్న వాళ్ళతో మనం ప్రార్థన చేయించుకున్న వారు ఎంతమంది లేరు, వారి ద్వారా మేలు చేసినది ఎంతమంది లేరు. నిజమా లేదా? ప్రియ దేవుని బిడ్డ, దేవుణ్ణి నమ్మితే ఆయన సంవత్సరాలు ఎన్ని గతించినా ఆయన మన ఎడల కృప చూపించడం మాత్రం మానడు. ఆయన నమ్మికించు వారికి ఏమిస్తాడంట? మేలిస్తాడు. అంతేకాదు, అదే ఎస్తేరు ఒక పినతండ్రి మొర్దెకై గురించి మనం ఆలోచిస్తే, ఆయన ఎక్కడ గుమ్మం దగ్గర ఉండే వ్యక్తి. హామాను పన్నాగించాడు. ఏమని? ఈయన దేవునికి తప్ప ఎవరికి మొక్కట్లేదు, ఏంటి వీడికున్న గర్వం అని ఈయన ఏం చేయాలనుకున్నాడు? ఖచ్చితంగా ఉరికంబం ఎక్కించాలి రాజుకు చెప్పేసి అనుకున్నాడు. కానీ దేవుని యందు నమ్మిక ఉంచిన విధానాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? రాజుకు నిద్ర పట్టనీయకుండా చేశాడు. నిద్ర పట్టనీయకుండా చేసి ఈయన కోసం మేలు దాచిపెట్టాడు. ఉరికంబం ఎక్కవలసిన మొర్దెకై చివరికి ఏమైపోయాడు? ఏనుగు మీద ఎక్కాడు, ఊరేగింపబడ్డాడు, రాజా ఉంగరాన్ని కిరీటాన్ని ధరించుకున్నాడు. ఎవరైతే అది చేయాలనుకున్నా హామాను ఏమయ్యాడు? ఉరికంబం. దేవుడు మేలు. ఒక గుమ్మం దగ్గర నుంచిన వ్యక్తి ఏనాడు అది ఆశించున్నాడు, అవునా కాదా? ఒక గుమ్మం దగ్గర నుంచిన వ్యక్తి ఏనాడు అది కల్లో కూడా ఎవరు ఊహించుండరు. కానీ ప్రియ దేవుని బిడ్డ, నమ్మిక దేవుని మీద వస్తే దేవుడు గొప్ప మేలు, ఊహించని మేలు. ఎవరైతే కఠినంగా ఉంటారో, ఎవరైతే కఠినాత్ములుగా ఉంటారో వారి మనసునే ఏం చేస్తాడంట? మార్చి మన యందు దయ. అందుకనే లేఖనం చెప్తుంది, ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు వారికి ఏం కలిగిందంట? దయ పుట్టాను. ఎవరు చేశారండి? దేవుడు. మన మనసుల్లో మన ఎడలో దయ పుట్టించాలంటే అది దేవుడు మాత్రమే చేయగలడు, చేయగలడు. మా అమ్మగారు అంటూ ఉండేవారు, మమ్మీ ఈరోజు నాకు పెన్ను లేదు, పెన్ను కొని, లేకపోతే బట్టలు లేవు, బర్త్డే వస్తుంది ఇలా అంటే తను అంటుండేవారు, నా హృదయంలో ప్రేరేపణ కలిగి నీకు పెన్ను కొనిచ్చాలన్నా దేవుడు నాకేం చేయాలి? ప్రేరేపణ. నేను నీకు ఇవ్వాలన్నా దేవుడు నాకు ఇవ్వాలి కదా. నాకు ఇవ్వాలన్నప్పుడు నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. అప్పటి నుంచి అలవాటు చేసుకున్నాను. ఇప్పటికీ ప్రతీది దేవుని మీద నమ్మిక. దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, కొదువుతో కుమిలిపోతున్నావా? దేవుని మీద నమ్మిక ఉంచు, ఖచ్చితంగా ఆయన మేలు చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఐదవ మాట, దేవుని యందు నమ్మిక ఉంచే వారికి దేవుడు ఏం చేస్తాడు? యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వాక్యాలు. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. హల్లెలూయా. యెహోవాను నమ్ముకొనువాడు ఎవరంట? ధన్యుడు. దేవుడే వారికి ఎలా ఉంటాడంట? ఆశ్రయంగా ఉంటాడు. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. దేవుడే వారికి ఐదవ ఆశీర్వాదం ఏంటంటే, దేవుడు తానే ఏముంటాడంట? ఆశ్రయముగా ఉంటాడు. హల్లెలూయా. ఆశ్రయంలో మనకేమేమి ఇస్తాడు? కింద మాటను చదవండి, ఎనిమిదో వాక్యాన్ని. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. దేవుడు మనకు షెల్టర్గా ఉండి ఏం చేస్తాడు? నీటి వద్ద నాటబడిన చెట్టు వలె మనల్ని చేస్తాడు. మరలా కాలువ యోరన ఏర్లు కిందకి దిగి బలముగా ఉండే చెట్టు వలె ఆయన ఆశ్రయంలో మనకు చేస్తాడు. మూడవది, వెట్ట కలిగిన అంటే భయం కలిగిన దేవుడు భయాల నుండి మనల్ని తొలగిస్తాడు. నాలుగవది, ఆకులు ఎప్పుడు ఎలా ఉంటాయంట? పచ్చగా ఉంటాయి. ఐదవ మాట నాకు చాలా నచ్చిన మాట, వర్షం లేకపోయిన సంవత్సరములైనా చింత ఉండవంట, కాపు మానమంట. ప్రియదేవుని బిడ్డ, విశ్వాసి, దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన చింతపడనివ్వడు. ఆయనే మనకు ఆశ్రయంగా ఉండి ఏమిస్తాడు? ఆశ్రయంలో ఐదవదిగా ఆయన చింతపడనివ్వడు. అంతేకాదు, కాపు. కొన్ని చెట్లు ఉంటాయండి, సంవత్సరం అంతా కాపు కాసే, అవునా? అవి ఉంటే బాగుండు అనుకుంటూ ఉంటాం. దేవుడు అంటే మనల్ని అలా చేస్తాడంట. నమ్మిక దేవుని మీద ఉంచే. ఒకసారి మనం నేర్చుకున్న విందాం. దేవుని మీద నమ్మిక ఉంచిన దావీదు, దేవుని మీద నమ్మిక ఉంచిన అబ్రహాము, దేవుని మీద నమ్మిక ఉంచిన ఎస్తేరు, మొర్దెకై, వీటన్నిటి గురించి విన్నాం. ఒకటి, దేవుని యందు నమ్మిక ఉంచితే మనకేముంటుందంట? ఆయన మనకేం చేస్తాడంట? సహాయము కలుగ చేస్తాడు. రెండవదిగా దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన సిగ్గుపడనివ్వడు. మూడవదిగా దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన మనల్ని ఎన్నడూ అపరాధులుగా ఎంచనే ఎంచాడు. నాలుగవదిగా ఆయన మేలు చేస్తాడు. ఐదవదిగా ఆయనే మనకేమవుతాడంట? ఆశ్రయం. ఇప్పుడు ఆయన నీకు ఆశ్రయం అయ్యాడంటే ఆయన నీ ఆకులు వాడనివ్వడు. వర్షం లేని కాలములో కూడా దేవుడు ఏం చేస్తాడంట? మనల్ని ఫలింప చేస్తాడు, చింతపడనివ్వడు, కాపు మాననివ్వడు, ఫలించడం మానివ్వడు. ప్రియ దేవుని విశ్వాసి, దేవుని బిడ్డ, ఇది వీక్షిస్తున్న బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనల్ని చింతపడనీయకుండా చేసేవాడు మన దేవుడు, జీవము గల దేవుడు మాత్రమే. అంటే ఆయన యందు నమ్మిక ఉంచు. ప్రియ విశ్వాసి, చివరిలో ఒక మాట, నీ నమ్మిక ఎక్కడుంది? దేవుని మీద ఉంచుతావా? ఇప్పుడు వరకు అందరి మీద నమ్మిక పెట్టి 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 వేసారిపోయావా? ఇప్పుడైనా ఒక నిర్ణయం తీసుకో, దేవుణ్ణి మాత్రమే నమ్ము, ఆయన యందే నిరీక్షణ కలిగి ఉండు, ఆయన యందే విశ్వాసం ఉంచు. ఆయన కదలనీయకుండా నిత్యం నిలిచే సీయోను కొండ వలె మనం చేస్తాడు. ఎందుకంటే ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేవాడు. మనుషులు మారిపోతారు, పరిస్థితులు మారిపోతాయి, స్థితిగతులన్నీ మారిపోతాయి, కానీ దేవుడు ఎన్నడు ఎప్పుడు ఎక్కడ మారనే మారడు. నీ నమ్మిక దేవుని మీద ఉంచుతావా? అట్లయితే కళ్ళు మూసుకో, చిన్న మాట దేవునికి ప్రార్థన చేయయా, నీ మీద నమ్మిక ఉంచుతానని సిగ్గుపడిన నాకు మేలు చేయని చేయి, నీకోసం నేను ప్రార్థన చేస్తాను. కృపాసత్య సంపూర్ణ దయగల రాజా, ఈ రోజు మీ మాటలు మేము విన్నాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలె ఉంటారన్న. వారు ఏమేమై ఉంటారో, వారు పొందే ఆశీర్వాదాలు ఏంటో మీరు మాతో స్పష్టంగా మాట్లాడు. ఇది నాన్న, మేము ఎంతమంది అయితే ప్రభువా మీ యందు నమ్మిక ఉంచాలని తీర్మానం చేసుకున్నామో, మా నమ్మిక సన్నగిల్లకుండా, నిరాశ చెందకుండా, సిగ్గుపడనివ్వకుండా, ఎన్నడూ తరిగిపోకుండా నిత్యము నిలిచి ఉండినట్లు మా నమ్మికలో మమ్మల్ని ఎదిగింపచేయండి. విన్న ప్రతి ఒక్కరిని ఆదరించమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. May God bless you.